Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం గత 2 రోజులుగా శాసనమండలిలో చాలా తీవ్రమైన వాదోపవాదాలు, చర్చలు జరుగుతున్న విషయం తిరుమల తిరుపతి దేవస్థానంలోని నెయ్యికి సంబంధించిన విషయం. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా నెయ్యి కొనుగోలు చేయడానికి కొత్తగా టెండర్ని పిలవడం జరిగింది. ఆ టెండర్లో కొన్ని కంపెనీలకి ఈ నెయ్యి ఆర్డర్లు కూడా విడుదల చేయడం జరిగింది. దీని మీద శాసనమండలిలో చాలా తీవ్రంగా చర్చలు జరిగాయి. ఆ చర్చల సారాంశం ఏంటి, దాని పూర్వాపరాలు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక ఆ విషయంలోకి వెళ్తే, శాసనమండలిలోని వైఎస్ఆర్సీపీ పక్ష నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ Botsa Satyanarayana గారు ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఈ నెయ్యి కాంట్రాక్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన Heritage dairy కి అనుబంధంగా ఉన్నటువంటి ఒక సంస్థకి ఈ టెండర్ కట్టబెట్టారని చెప్పి ఆయన అభియోగాలు మోపడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం వారు చెప్తుంది ఏంటంటే, ప్రస్తుతం నందిని డైరీ వారు అవసరమైన 20 లక్షల కేజీల నెయ్యిని సప్లై చేయలేము, కేవలం 10 లక్షల కేజీల నెయ్యినే సప్లై చేస్తామని చెప్పి వాళ్ళు 10 లక్షల కేజీలకే ఆర్డర్ తీసుకోవడం జరిగింది. దీనితో మిగతా 10 లక్షల కేజీల నెయ్యి కోసం వేరే సంస్థకి ఈ ఆర్డర్ విడుదల చేశారు. ఆ సంస్థ పేరు ఇందాపూర్ డైరీ. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్నది ఏమిటంటే, ఈ ఇందాపూర్ డైరీ అనేది పూర్తిగా హెరిటేజ్ కనుసన్నల్లో పనిచేస్తున్న ఒక డైరీ. ఇక్కడ ఇందాపూర్ డైరీ పేరుతోనే ఆర్డర్ తీసుకొని హెరిటేజ్ సంస్థే ఈ నెయ్యిని సప్లై చేస్తుంది, లేదంటే ఇందాపూర్ డైరీ అనేది హెరిటేజ్ సంస్థకి అనుబంధంగా ఉన్న మరొక చిన్న సంస్థ అని శాసన మండలిలోని Botsa Satyanarayana గారు చాలా తీవ్రమైన అభియోగాలు చేశారు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, సరే ఆయన చెప్పినట్టుగా ఈ నెయ్యి అనేది ఇందాపూర్ డైరీకి ఇచ్చారు, అది హెరిటేజ్ సంస్థకు సంబంధించిన అనుబంధ సంస్థ అనుకుందాం. ఇక్కడ నెయ్యి టెండర్ అనేది హెరిటేజ్ సంస్థకి ఇవ్వకూడదనే రూల్ లేదు కదా. ఇక్కడ విధి విధానాలని పాటించారా లేదా, ఇక్కడ ఏమైనా నిధుల గోల్మాల్ జరిగిందా? ఈ విషయం గురించి ఆయన చెప్పడం లేదు. కేవలం చంద్రబాబు గారి కుటుంబానికి సంబంధించిన డైరీకి ఆర్డర్ వెళ్ళిందని మాత్రం చెప్తున్నారు. ఇక్కడ ఏమైనా సరే ఆయన దగ్గర ఈ నిధుల పరంగా ఏమైనా సరే అవకతవకలు జరిగినా, లేదంటే విధి విధానాలను పాటించకుండా ఆ సంస్థకి ఆర్డర్లు జారీ చేసినా, దాని మీద ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే వాటిని బయట పెట్టే అవకాశం ఉంది. లేదంటే వాటిని తీసుకుని కోర్టులో కేసు వేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇవేమీ చేయకుండా కేవలం ఆ సంస్థకి హెరిటేజ్తో సంబంధం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి సంస్థకి ఆర్డర్లు ఇవ్వకూడదు అని ఇలాగా వాదించడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. ఇక్కడ ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతిస్పందన ఏమిటంటే, ఇక్కడ హెరిటేజ్ సంస్థకి ఇందాపూర్ సంస్థకి ఏ విధమైన సంబంధం లేదు. మేము ఈరోజు పూర్తిగా బయట అంటే ప్రైవేట్గా ఈ సూపర్ మార్కెట్లోనో లేదంటే మిగతా చాలా వరకు పచారీ కొట్లోనో ఇలా బయట ప్రజలకు మాత్రమే మా సంస్థ నుంచి నెయ్యి అనేది అమ్మడం జరుగుతుంది. మేము ఏ దేవాలయాలకు కూడా మా సంస్థకు సంబంధించిన నెయ్యిని ఇంతవరకు సప్లై చేయడం జరగలేదు అని తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం శ్రీ Botsa Satyanarayana గారు హెరిటేజ్ సంస్థ మీద చేసిన విమర్శలు అనేవి చాలా వరకు హెరిటేజ్ సంస్థకు సంబంధించిన పేరుని పోగొట్టే విధంగా ఉన్నాయని Botsa Satyanarayana గారికి ఒక లీగల్ నోటీస్ కూడా హెరిటేజ్ సంస్థ నుంచి వెళ్ళిందని చెప్పి మనకు సమాచారం వస్తుంది. దీని ప్రకారం హెరిటేజ్ సంస్థ Botsa Satyanarayana గారు ఏ విధమైన ఆధారాలు లేకుండా కంపెనీ మీద బురద చల్లే కార్యక్రమాలు చేయడంతో కంపెనీకి చెడ్డపోరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆయన చేసిన విమర్శల్ని వెనక్కి క్షమాపణలు చెప్పి వెనక్కి తీసుకోవాలి. లేదంటే ముందు ముందు మేము తీసుకునే లీగల్ యాక్షన్లకి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ హెరిటేజ్ సంస్థకి సంబంధించిన లీగల్ టీం నుంచి Botsa Satyanarayana గారికి నోటీసులు వచ్చాయని చెప్పి మనకు సమాచారం వస్తుంది. మరి దీని మీద Botsa Satyanarayana గారు ఏ విధంగా స్పందిస్తారో, ఆయన దగ్గర నిజంగా ఏమైనా ఆధారాలు ఉన్నాయా, అవి ఏమైనా బయట పెట్టే అవకాశం ఉందా, లేదంటే కోర్టుకు వెళ్ళి కోర్టుకే ఆ సమాచారం అందించే అవకాశం ఉందా అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.